పవర్ స్టార్ Pavan Kalyan ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. దీంతో ఏకంగా మూడు సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ, హరహర వీరమల్లు పెండింగ్లో పడిపోయాయి. దీంతో దర్శక, నిర్మాతలు నెత్తి పట్టుకునే పరిస్థితి వచ్చింది. నూతన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ అటు పాలనపై ఫోకస్ పెట్టడంతో సినిమాల వైపు రావట్లేదు. ఇటీవలే నిర్మాత రత్నం పవన్ను కనీసం పది రోజుల సమయం కావాలని అడిగిన విషయం తెలిసిందే. ఎందుకంటే ఎనభై శాతం షూటింగ్ కంప్లీట్ చేసుకున్న పవర్ స్టార్ హరహర వీరమల్లు చిత్రం మిగతా షూటింగ్ పూర్తి చేద్దామనే ఆలోచనలో ఉన్నారట. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు కిక్కిచ్చే న్యూస్ మరోటి నెట్టింట దుమారం రేపుతోంది. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఓజీ సినిమాకు డిప్యూటీ సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. సాధ్యమైనంత తొందరగా చిత్ర షూటింగ్ కంప్లీట్ చేస్తామని మేకర్స్ ప్రామిస్.